ఈ ఫ్రాక్ కోసం body part one meter cloth తీసుకొని ఇలా నడుం లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ ఇక్కడ సెవెన్ ఇంచెస్ ఉంది, త్రీ ఇంచెస్ ఖర్చు పెట్టాను. అండ్ ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకొని షోల్డర్ లెంత్ కూడా త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే మనం ఇక్కడ నుంచి కరెక్ట్గా త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ కూడా సెవెన్ ఇంచెస్, మన డ్రెస్కి ఎలా తీసుకుంటామో అలానే సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. పూర్తిగా మనం డ్రా చేసుకున్న తర్వాత మనం ఇలా స్కేల్తో లైన్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుంది. లేదంటే క్రాస్ వచ్చే క్రాస్ వస్తుంది. ఇలా మొత్తం కూడా స్కేల్తో గీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి మనం పైన ఎంతైతే లెంత్ ఉందో అంతే లెంత్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా సెవెన్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. తర్వాత మనకి లోత్ ఎంత ఆర్మ్ రౌండ్ తీసేసి అక్కడ నుంచి మనం బ్యాక్ నెక్ ఎంతైతే పెడతామో ఎంత తీసుకున్నామో అంత డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. పైన ఏ విధంగా అయితే షో నెక్ లెంత్ తీసుకున్నానో త్రీ ఇంచెస్, అదే విధంగా కింద కింది వైపున కూడా బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మనం ఏ నెక్ అయితే పెడదాం అనుకుంటున్నామో ఆ నెక్ డ్రా చేసుకొని అక్కడ నుంచి నేను ఇక్కడ రౌండ్ తీస్తున్నాను. మీకు ఏది నచ్చితే ఆ నెక్ అనేది ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ ఎలా డ్రా చేసామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మన బాడీ మెజర్మెంట్స్తో అయితే కరెక్ట్గా వస్తుంది. నెక్ అయినా ఫుల్ మెజర్మెంట్స్ తీసుకుంటే ఫ్రాక్ కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది అవుతుందండి. ఈ విధంగా నేను బాడీ పార్ట్ బ్యాక్ నెక్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా, ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవడానికి బ్యాక్ నెక్ని ఇలా వేసి సేమ్ యాజ్ టీజ్గా మన లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సేమ్ ఇక్కడ మనం చేంజ్ అయ్యేది నెక్ ఒకటే మనం చేంజ్ చేసుకోవాలి. సో నేను ఇలా లైన్ ఇచ్చేసి ఇప్పుడు ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను front neck. Six plus half inch add చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకొని మనం ఏ నెక్ డ్రా చేసుకుంటామో అది నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను స్క్వేర్ ఇలా తీసుకుందాం అనుకున్నాను. సో నేను ఇట్లా డ్రా చేసుకున్నాను. మీకు ఏ నెక్ నచ్చితే అది డిజైన్ చేసుకోవచ్చు. బకరం షీట్ యూస్ చేసి కూడా మనం క్లాత్ ఫ్యాబ్రిక్ని బట్టి నెక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసి తీసాను కదా. ఫ్రంట్ పార్ట్కి మనం లోతు తీస్తాం కదా హాఫ్ ఇంచ్, అలానే లోతు అనేది తీసాను. కొంచెం ఈ ఫ్రాక్స్కి వచ్చేసి ఏ ఫ్రాక్ అయినా కూడా కొంచెం లోతు ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకొని కొంచెం పై వరకు బ్లౌజ్ లాగా కాకుండా కొంచెం పై వరకు తీసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి.
ఇలా సేమ్ ఎలా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి క్లాత్ని. వీడియోలో చూపిస్తున్న విధంగా బిగినర్స్ అయినా కూడా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి ఫ్రాక్. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను లెహంగా బాడీ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు కింది వైపున పార్ట్ అంబ్రిల్లా పెట్టాలి కాబట్టి నేను ఇక్కడ ఫోర్ టూ లేయర్స్ మీద ఫోర్ ఫోల్డింగ్స్ ఇలా క్రాస్గా క్లాత్ని అయితే ఫోల్డ్ చేశాను. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా మనం బాడీ పార్ట్ కట్ చేసినప్పుడు, అదే సెవెన్ ఇంచెస్ని ఇక్కడ పై వైపున ఆ క్రాస్ ఉన్న దగ్గర డ్రా అనేది పెట్టుకొని ఒక వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాను. ఇప్పుడు పొడవు మన నడుము దగ్గర నుంచి కింది వైపుకి ఎంత పొడవు ఉందో అంత పొడవు కొలుచుకొని ఎక్కడి వరకు మనం ఫ్రాక్ కావాలి అనుకుంటున్నామో అక్కడ వరకు పొడవు అనేది మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కింది వైపున ఫ్రిల్స్ కూడా ఇవ్వాలి కాబట్టి థర్టీ టూ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఫ్రిల్స్ మొత్తం ఫ్రాక్ వచ్చేసి thirty eight inches, so six inches frills అయితే ఇద్దామని చెప్పేసి సిక్స్ మైనస్ చేసి థర్టీ టూ ఇంచెస్ అయితే తీసుకొని ఈ విధంగా మనం ఫ్రాక్ మెజర్ చేసుకున్నాం చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మన మెయిన్ పీస్ కట్ చేసుకోవాలి కదా, నేను ఈ విధంగా వేసి మెయిన్ పీస్ అనేది కటింగ్ అయితే చేసేసాను. నెక్ అయితే కట్ చేయకూడదు, మనం లైనింగ్ బ్లౌజెస్కి ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అలానే కట్ చేయాలి. నెక్ కట్ చేయకూడదు. స్టిచ్ చేసేటప్పుడు మా స్టిచ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ వేసాకే నెక్ అనేది కట్ చేస్తాం, అప్పుడే నీట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మనం కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అడ్జస్ట్ చేయడానికి క్లాత్ అనేది మనకి యూస్ఫుల్గా ఉంటుంది. యాడ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పళ్ళు పార్ట్ వచ్చేసింది తీసేస్తున్నాను ఫ్రాక్లో. దీన్ని ఫ్రాక్కి కింది వైపున ఫ్రిల్స్ ఇస్తాం కదా, అక్కడ యూస్ చేద్దామని చెప్పేసి తీసేసాను. ఇప్పుడు ఓన్లీ మిగతా పళ్ళు పార్ట్ మన ఫ్రంట్ పార్ట్ బాడీ కోసం కట్ చేసిందంతా కూడా తీసిన తర్వాత మిగిలిన పార్ట్లో ఇప్పుడు నీ కింది వైపు ఫ్రాక్ కోసం అంబ్రిల్లా కట్ కోసం కింది వైపు ఫోర్ ఫోల్డింగ్స్ చేసి వేసుకున్నానండి శారీ. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను క్లోజ్ మన వైపు ఓపెన్ మన ఎదురుగా ఉండేలాగా వేసి కట్ చేశాను. ఇలా సేమ్ యాస్టీజ్ ఎంత ఉందో అంత కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కింద వైపున ఫ్రిల్స్ వేయడానికి సిక్స్ ఇంచెస్ మనకి ఇందాక పళ్ళు పాటలో ఉన్నది ఫ్రంట్ వరకు వస్తుంది. బ్యాక్ సైడ్ ఏమో నార్మల్గా ఉన్న క్లాత్లోంచి సిక్స్ ఇంచెస్ పెట్టేసి నేను దానికోసం క్లాత్ అయితే తీస్తున్నానండి. ఇక్కడ సిక్స్ ప్లస్ వన్ ఇంచ్ మొత్తం సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోతుంది కదా. సో సెవెన్ కింద వైపున మనం జిగ్జాగ్ వేస్తాము ఇలా హాఫ్ ఇంచ్. ఇదంతా కూడా దానికోసం తీసాను. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసాను సింగిల్గా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ వేసి ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా మీరు ఇలా స్టిచ్ చేసుకొని, నేను ఇక్కడ పైపింగ్ are canvas paper అయితే యూజ్ చేయలేదండి, ఎందుకంటే ఇది వచ్చేసి వైట్ ఫ్రాక్ ఆల్రెడీ స్టిఫ్గానే ఉంది. అండ్ పైపింగ్ అంటే మొత్తం ఫ్రాక్ అంతా కూడా ఒకటే కలర్ రావాలని చెప్పేసి నేను పైపింగ్ కూడా సజెస్ట్ చేయలేదు. ఇక్కడ కొంచెం నెక్ కూడా మనం డిఫరెంట్గా పెడదామని అనుకున్నాం కాబట్టి వీడియోలో చూపిస్తాను మీకు నెక్ ఏ విధంగా డిజైన్ చేశాను అని చెప్పి. ఇక్కడ బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది సో నేను పైపింగ్ని స్కిప్ చేశాను. మిగతా పార్ట్ అంతా కూడా ఫ్రంట్ పార్ట్ ఇలా తిప్పి వేసిన తర్వాత మిగతా పార్ట్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసాను. ఇక్కడ ఇక్కడ చూసారా, నేను కొంచెం ఎడ్జెస్లో ఇటు సైడ్కి వచ్చేలాగా స్టిచ్ అనేది వేసాను. ఆల్రెడీ కటింగ్లోనే కట్ చేసుకోవచ్చు, నేను కటింగ్లో తీయలేదు కాబట్టి కట్ చేశాను. అది ఎందుకు అంటే మనం ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకుంటే ఎడ్జెస్లో మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో నేను ఆ విధంగా కట్ చేస్తాను. ఇది చిన్న టిప్ అండి, నేను ఇలానే చేస్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పాను. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, బ్యాక్ రౌండే తీసుకున్నాం కదా, సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే పై వైపు తిప్పి వేసుకున్నామో నెక్ అలానే దీనిలో కూడా వేసుకొని మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. నేను వీడియో కొంచెం ఫాస్ట్గానే పెట్టానండి ఇందులో, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రాక్స్ వీడియోస్ చాలా వరకు నేను డీటెయిల్డ్గా పెట్టాను అందులో ఎలా స్టిచ్ చేసుకోవాలి బిగినర్స్కైనా కూడా అని చెప్పేసి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది అంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ టక్స్ వేస్తున్నాను బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ వరకు మనం బ్లౌజ్కి ఎలా ఇస్తామో టక్స్ అలానే ఇస్తున్నాను. ఇలా నీట్గా అటు ఇటు మిడిల్లో టక్స్ వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను మిడిల్లో థ్రెడ్ వచ్చేలాగా ఇలా కొంచెం మనం థ్రెడ్ని ఇచ్చేస్తే మనకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా థ్రెడ్ని కొంచెం పైకి లాగితే షేప్ అనేది వేరేలాగా వస్తుందండి. అలా స్టిచ్ చేద్దామని చెప్పేసి నేను లైనింగ్ క్లాత్ యూస్ చేసి ఇలా మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసాను.
మీకు ఫ్రాక్ చూసినప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో ఏం మోడల్ అయితే పెట్టానో మీకు అర్థమవుతుంది. దాన్ని మాత్రం ఇలా స్టిచ్ చేయాలి. మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్న ఎగ్జాక్ట్గా మిడిల్ పార్ట్ లైన్ చే డ్రా చేసుకొని ఇలా లైనింగ్ అనేది వేసుకున్నాను. అక్కడ మిడిల్లో మనకి స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఎన్ వదిలిపెట్టేసి చివరన ఆ క్లాత్ ఉంది కదా దాన్ని ఫోల్డ్ చేసి మరొక స్టిచ్ వేసాను. అండ్ ఇటు సైడ్ కూడా అంతే సేమ్, ఆ క్లాత్ని క్లోజ్ చేయడం కోసమే కొంచెం ఫోల్డ్ చేసి లోపలికి లోపల గ్యాప్ ఉండేలాగా చివరకు స్టిచ్ అయితే వేసాను. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి థ్రెడ్ ఉంటుంది కదా, మనకి హ్యాంగింగ్స్ పెట్టే థ్రెడ్ ఎలా ఉంటుందో దాన్ని అలానే స్టిచ్ చేసి రిటర్న్ చేసి ఆ థ్రెడ్ని నేను ఇందులోకి మూవ్ అయితే చేస్తున్నాను, అవతలికి వచ్చేలాగా ఎక్కిస్తున్నానండి. ఇలా వన్ సైడ్ ఒక పక్క, ఇంకొక సైడ్ కింద వైపు నుంచి ఇంకొక ఎడ్జ్ నుంచి ఇంకొక సైడ్ అనేది నేను అందులోకి థ్రెడ్ని అయితే పెట్టాను. ఇలా టూ సైడ్స్ ఇలా నీట్గా చిన్నగా అనేది థ్రెడ్ని మనం ఇలా ఇచ్చేసుకుంటే ఇప్పుడు మనకు కింది వైపున మనం అడ్జస్ట్ చేసుకొని థ్రెడ్ అంతా ఈక్వల్గా ఉందా లేదా చూసుకొని మనం కింది వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి కదలకుండా ఉండడం కోసం. ఇలా అక్కడ వరకు చిన్న స్టిచ్ అయితే వేసుకుంటే థ్రెడ్ అడ్జస్టబుల్గా బాగా ఇదిగా ఇదిగా అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఇలా మనం పైకి ఇలా చేసే అంటే ఈ షేప్లో అయితే ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇలా ఈ విధంగా ఈ థ్రెడ్ కూడా కింది వైపున హ్యాంగింగ్ అనేది ఇస్తాము. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత దీనికి ఫ్రంట్ పార్ట్ కూడా మనం టక్స్ ఇచ్చుకోవాలి కదా. సో నేను ఇక్కడ హెవీగా ఇవ్వకుండా సింపుల్గా చిన్నగా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే టక్స్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం క్రషింగ్ టైప్ ఉండాలని పెట్టాం కదా, సో దానికోసం ఎలా అయినా నీట్గా ఉంటుంది. సో మనం హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది టక్స్ స్టిఫ్గా ఉండడం కోసం. టూ సైడ్స్ కూడా ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ టక్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా షోల్డర్స్ జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మనం కట్ చేసేటప్పుడే హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి కట్ చేసుకున్నాం కదా ఖర్చు కోసం. సో అదే హాఫ్ ఇంచ్ గ్యాప్లో స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగా టూ సైడ్స్ కూడా.
ఇక్కడ నేను ఈ మోడల్ చూపించడం కోసం అని చెప్పేసి వీడియో అయితే చేశానండి. ఎవరైనా ట్రై చేస్తారు కదా, ఈజీగా ఉంటుంది అని చెప్పేసి చేశాను. ఇలా టూ సైడ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నేను కొంచెం పఫ్ ఇచ్చి కింది వైపున ఎలాస్టిక్ తోని హ్యాండ్స్ అయితే స్టిచ్ చేద్దామని చెప్పి అనుకున్నాను, ఈ ఫ్రాక్ సూటబుల్గా ఉండడం కోసం. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి మనం. ఇక్కడ టూ హ్యాండ్స్కి నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలాస్టిక్ అయితే కింది వైపున హ్యాండ్, నేను హ్యాండ్కి లైనింగ్ కూడా యాడ్ చేశాను. ఎలా అంటే క్యాప్ స్లీవ్స్ వేసుకుంటాం కదా, అలా క్యాప్ స్లీవ్స్ లాగా కట్ చేసి ఫోర్ ఇంచెస్లో, హ్యాండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్లో తీసుకున్నాను మెయిన్ క్లాత్. ఒక ఇప్పుడు మన షోల్డర్ వైపు జాయింట్ చేసే వైపు కాకుండా కింది వైపు ఉంటుంది కదా మెయిన్ క్లాత్, అదే వచ్చేసి జిగ్జాగ్ చేసేసేసాను చేసేసాను. సో ఇప్పుడు నేను దీనికి ఎలాస్టిక్ అనేది యాడ్ చేస్తున్నాను. మీ వీడియోలో చూస్తున్నట్లుగా కింది వైపున ఎలాస్టిక్ యాడ్ చేసుకొని పై వైపున మనం కొంచెం ప్రిల్స్ అక్కడక్కడ వేసుకుంటే నాట్స్ లుకింగ్ అనేది బాగుంటుంది. ఈ ఫ్రాక్కి ఇలా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. ఒకటి ఆల్రెడీ స్టిచ్ చేశాను, ఇప్పుడు ఇది రెండోది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా మనం టూ సైడ్స్ not వేసుకొని ఎలాస్టిక్ అనేది యాడ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా, లేదంటే లోడింగ్ కూడా చేసుకోవచ్చు అండి. మనం పెట్టే మోడల్ని బట్టి ఎలాస్టిక్ అనేది మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఈ విధంగా టైట్గా లాగుతూ స్టిచ్ అనేది సెకండ్ రెండో వైపున వేస్తున్నాను. టైట్గా లాగుతున్నప్పుడు మనకి మిషన్ మూవ్ అవుతుంది కదా, మన బ్యాక్ సైడ్ హ్యాండ్ తోటి మూవ్ ఇలా మూవ్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత నేను పై వైపున ఫ్రిల్స్ అక్కడక్కడ ఫోల్డింగ్ చేసి ఫ్రిల్స్ అయితే ఇస్తాను. చూడండి వీడియోలో ఏ విధంగా ఇస్తాను. నేను ఎప్పుడు కూడా మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తానండి ఫ్రిల్ అనేది. అప్పుడు ఎగ్జాక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టడానికి మనకి ఈజీగా ఉంటుంది అండ్ నీట్గా కూడా వస్తుంది ఫినిషింగ్. కన్ఫ్యూజన్ కూడా ఏమీ ఉండదు. బిగినర్స్ అయినా కూడా చూసేసి వెంటనే చేసేసుకోవచ్చు. ఇలా మన ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి మిడిల్. ఇప్పుడు మన షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర నుంచి ఎప్పుడు మనం బుట్ట పెట్టుకోవాలి అనుకున్నా కూడా షోల్డర్ ఇటు అటు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే మనకు నీట్గా అనేది ప్లీట్స్ వస్తుంది బుట్ట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది క్యాప్ స్లీవ్స్ లాగా కట్ చేశాను ఫోర్ ఇంచెస్లో అని చెప్పాను కదా, దానికి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మెయిన్ పార్ట్ని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి టూ సైడ్స్ కూడా ఒక స్టిచ్ అయితే హాఫ్ ఇంచ్ గ్యాప్లో వేసుకొని మన హ్యాండ్ అంతా కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ పార్ట్కి హ్యాండ్స్ అనేది యాడ్ చేసేసి నార్మల్గా మనం బ్లౌజ్ ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో అలానే హ్యాండ్స్ జాయింట్ వేసుకోవాలి. అండ్ ఫ్రాక్ వచ్చేసి నడుము దగ్గర నుండి మెజర్ చేసుకొని అక్కడ నుంచి చేసుకోవాలి. ఈ విధంగా నేను హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మెయిన్ పార్ట్కి ఆపోజిట్ కింది వైపున హ్యాండ్ అనేది పెట్టుకొని ఇలా లైన్గా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా, హాఫ్ ఇంచ్ గ్యాప్ కంపల్సరీ వేసుకోవాలండి, లేదంటే స్టిచెస్ అనేది బయటకు వచ్చేస్తాయి, నీట్గా ఉండదు ఫినిషింగ్. ఇప్పుడు దీని తర్వాత మనం ఓవర్లాక్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది ఫ్రాక్ అనేది. ఏది స్టిచ్ చేసినా కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. కింది వైపున ఎలా వస్తుంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకొని మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంది హ్యాండ్. ఇప్పుడు ఇంకా నేను రెండొక హ్యాండ్ కూడా జాయిన్ చేసేసాను. ఇక్కడ వీడియో వచ్చేసి ఫ్రాక్ అంతా కూడా స్టిచ్చింగ్ చూపించలేదు, బట్ నేను కింది వైపున ఫ్రిల్స్ ఏ విధంగా ఇస్తాము, ఏ విధంగా పెట్టుకుంటాము అని చెప్పేసి చాలామంది అడిగారు. సో నేను ఇక్కడ ఫ్రిల్స్ అనేది ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇందాక మనం సిక్స్ ఇంచెస్ గ్యాప్ తోటి క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని వన్ సైడ్ జిగ్జాగ్ అనేది చేసుకొని ఇంకొక సైడ్ మనం మెయిన్ ఫ్రాక్ చివరి వైపున ఉంటుంది కదా, అక్కడ మెయిన్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ఇచ్చుకుంటూ ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకొని ఇస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.